హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు అండి. సో మనం ఈరోజు ఒక కొత్త ప్రొఫైల్ గురించి మాట్లాడుకుందాము. ప్రొఫైల్ ఏంటంటే, అమ్మాయి పేరు భవానీ. ప్రజెంటు భవానీ గారు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నారు. భర్త చనిపోయి దాదాపు సంవత్సరంగా వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ భవానీ మేడం గారికి ఒక లివింగ్ రిలేషన్షిప్ కావాలి. లివింగ్ రిలేషన్షిప్ ఒక సంవత్సరం లేదా 2 సంవత్సరాలు ఉండి ఆ తర్వాత marriage చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటాను అని అంటున్నారు. భవానీ గారికి ఇంతకుముందు పిల్లలు లేరు, పిల్లలు పుట్టే అవకాశం ఉంది. సో ఎవరికైనా మీకు ఆమె స్థాయికి తగ్గట్టు, ఎందుకంటే ఇక్కడ స్థాయి అని ఎందుకు చెప్తున్నానంటే భవానీ మేడం గారు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. సో క్యాస్ట్ వచ్చేసి రెడ్డి, క్యాస్ట్ రెడ్డి. మేడం గారు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. ఆమె స్థాయికి తగ్గట్టు ఎవరైనా ఎనీ క్యాస్ట్ ఆమె స్థాయికి తగ్గట్టు ఎవరైనా ఉంటే ఆమె లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఆ తర్వాత 2 సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం జరిగింది. సో ఇది పెట్టింది కూడా కుమారి marriage bureau వాళ్ళు. దాదాపు వాళ్ళు 2 months back, 2 నెలల కిందట పెట్టడం జరిగింది. లాస్ట్లో మళ్ళీ ఇంకొకటి ఇచ్చారండి వాళ్ళు. ఆంధ్ర తెలంగాణ 2 రాష్ట్రాలలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారంట. భవానీ మేడం లాగా భర్త చనిపోయి గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారంట. సో మీకు కావాలి, ఇలాంటి ప్రొఫైల్స్ కావాలి అంటే ఈ నెంబర్కు ఫోన్ చేయండి అని ఇప్పుడు నేను పెట్టాను కదా స్క్రీన్ పైన నెంబరు, ఆ నెంబర్ ఇచ్చారు. సో నేను ఈరోజు మార్నింగు వాళ్ళకు ఫోన్ చేశాను. దాదాపు 2-3 టైమ్స్ నేను చేశాను, వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ 3కు 4కు ఆ టైంలో చేశానండి, లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసి 2 నెలల క్రితం పెట్టిన ప్రొఫైలు ఇప్పటికీ ఉందంట. సో ఇప్పటికీ ఉంది. మీకు ప్రొఫైల్ కావాలంటే కొంచెం ప్రాసెస్ చెప్పడం జరిగింది, చెప్పారండి. వాళ్ళ వే ఆఫ్ స్టైల్లో వాళ్ళు చెప్పడం జరిగింది. సార్ అలా కాదండి, 2 నెలల క్రితం పెట్టారు కదా ఈ ప్రొఫైలు, అది పోలేదా అంటే ఎవరు తీసుకోలేదా అంటే, లేదు తీసుకోలేదు, అలాగే ఉండారు, మీకు కావాలేమో చెప్పండి అని చెప్పడం జరిగింది కుమారి marriage bureau వాళ్ళు.
2 నెలల క్రితం పెట్టిన ప్రొఫైల్ ఇంకా పోలేదు అంటే దానికి అర్థం ఏంటి? అసలు ఆ ప్రొఫైల్ నిజం కాదని. అసలు భవానీ గారి ప్రొఫైల్ నిజం కాదు, ఫేకు. ఒకవేళ ఆ పర్సన్ ఉండాలి కదా, పోవాలి అంటే పోవాలి, లివింగ్ రిలేషన్ సెట్ చేయాలి లేదా marriage అయినా సెట్ చేయాలి అంటే పర్సన్ అయితే ఉండాలా. ఆ పర్సన్ ఫోటో ఆమెది కాదు, అసలు డీటెయిల్సే మొత్తం రాంగ్. సో బ్రదర్, ఈ ప్రొఫైల్ గురించి ఎవరైతే అడిగారో వాళ్ళ పేరు మెన్షన్ చేయను, ఎందుకంటే నాకు ఆ బ్రదర్ ఫోన్ చేసి సార్ నాకు నా పేరు మెన్షన్ చేయొద్దు అని చెప్పడం జరిగింది. అందుకే బ్రదర్ మీకోసమే ఈ ప్రొఫైల్ గురించి మాట్లాడుతున్నా. వాళ్ళకి ఫోన్ చేయడం మీ గురించే, మీరు చెప్పారు కాబట్టి వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. సో ఈ ప్రొఫైల్ అనేది 100% ఫేకు. ఎందుకంటే నీకు కూడా చెప్పారు కదా ఇంకా ఉంది ఈ ప్రొఫైల్ అని. సో అందుకు నాకు చెప్పావు నువ్వు, నాకు కూడా అదే మాట చెప్పారు. కానీ 100% ఫేక్ ప్రొఫైలు. నేను అన్ని వివరాలు సేకరించాను. దయచేసి ఇది నమ్మద్దు. ఈ marriage bureau కు మీరు పేమెంట్ కూడా చేయొద్దండి దయచేసి. ఓకే ఓకే బ్రదర్, హ్యాపీ. నీకోసం ఈ వీడియో చేయడం జరిగిందండి. మీరు హ్యాపీగా ఉంటే చాలు. Thank you, thank you for watching PRK Entertainment YouTube channel. రేపు మార్నింగ్ మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం రేపటి వీడియోలో. కంటిన్యూగా చూస్తూ ఉండండి PRK Entertainment YouTube channel. Thank you, thank you for watching. Please subscribe and share. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టండి చాలు. Thank you, good night.